జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండవ తరగతి పేపర్ ఒకటి లీకేజ్ చేయమని నాకు డబ్బులు ఇచ్చాడు. నేను వీలు కాక ఆ పేపరు లీకేజ్ చేయలేకపోయిన అధ్యక్ష, దానివల్ల నాకు కొట్టాడు, మా మదర్ వస్తే మా మదర్ కొట్టాడు. ఆ కేసు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో రిజిస్టర్ అయి ఉంది, ఆ కారు నెంబర్ కూడా ఉంది. ఈ వివరాలన్నీ మీరు చెప్తే బాగుంటుంది. ఇది రిలయబుల్ ఇన్ఫర్మేషన్. నేను ఆయనతో చదువుకున్నటువంటి స్టూడెంట్ ని నిన్న ఆయన చెప్పినా సరే ఆ ఊసి ఎత్తలేదు అధ్యక్ష.
Okay
దయచేసి చదువు గురించి, వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడద్దు.
ఏమేమో ఆ నోటికి వచ్చిన అబద్ధాలు మాట్లాడతా. నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, సింపుల్గా ఒకటే అడుగుతా అధ్యక్ష. నేను ఆయన చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో నా చదువుకు సంబంధించి తాను ప్రూవ్ చేయకపోతే చంద్రబాబు Naidu గారు రాజీనామా చేస్తాడా?
okay okay
సవాల్, సవాల్ అధ్యక్ష, సవాల్, సవాల్, సవాల్. నాకు చంద్రబాబు నాయుడు గారికి ప్రూవ్ చేయించుకో. అధికారం నీ చేతుల్లో ఉంది కదా, అధికారం నీ చేతుల్లోనే ఉంది కదా, ప్రూవ్ చేసుకో. ఈ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఈడ చెవుల్లో. నిజంగా ఏదైనా మాట్లాడడానికి హద్దు పొద్దు ఉండాల.
okay please please
ఆయన అంతా కూడా చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది అధ్యక్ష. ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన రాజకీయ అనుభవం అంత ఏజ్ కూడా నీకు లేదు. ఆయనతో నువ్వు పోల్చుకుంటావు. ఛాలెంజ్కి ఛాలెంజ్ అడిగే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు అధ్యక్ష.
ఎవరి స్థాయి ఏమిటో ప్రజలకు బాగా తెలుసు అధ్యక్ష.
okay
ఆయన అన్నట్టుగా నేను మొట్టమొదటిసారి కాదు ఇక్కడ ఉండేది. నీకన్నా ముందే ఐదు లక్షల నలభై ఐదు వేల మెజారిటీ. నీ జీవితంలో ఏ రోజు ఆ మెజారిటీ నీకు రాలా. రెండుసార్లు ఎంపీ, రెండుసార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, ఐదు లక్షల నలభై ఐదు వేల మెజారిటీ.
Jaganmohan Reddy గారు.
ఇక్కడ ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తల కింద పెట్టి పైన కాలు పెట్టినా కూడా మెజారిటీ రాదు. అది నా స్థాయి, అది మీ స్థాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి.